అందరికీ శుభోదయం. నా పేరు అన్విత. నేను KB పాఠశాలలో 8వ తరగతి చదువుతున్న విద్యార్థిని. ఈరోజు నేను ఛందస్సు గురించి చెప్పబోతున్నాను. పద్యాలలో, గేయాలలో ఉండే మాత్రలు, గురువు, లఘువులు, యతులు, ప్రాసలు మొదలైన వాటిని గురించి తెలియజెప్పేదే ఛందస్సు. ఛందస్సు రెండు రకాలు: లఘువు, గురువు. లఘువు ఏకమాత్ర కాలంలో ఉచ్చరించేది. దీన్ని లా అనే అక్షరంతో సూచిస్తారు. దీని గుర్తు నిలువు గీత. లఘువులను ఎట్లా గుర్తించాలో చూద్దాం. దీర్ఘ అక్షరాలు కానివి. ఉదాహరణ ఆ, ఈ, ఏ, ఓ, క. దీర్ఘం లేని ద్విత్వ అక్షరాలు. ఉదాహరణ ఖ, చ, మ, ర, ల. దీర్ఘం లేని సంయుక్త అక్షరాలు. ఉదాహరణ జ్ఞ, జ్ఞ, మ్య, ఛ, త్య. గురువు రెండవ మాత్రల కాలంలో ఉచ్చరించేది. దీన్ని గా అనే అక్షరంతో సూచిస్తారు. దీని గుర్తు యు. గురువులను ఎట్లా గుర్తించాలో చూద్దాం. దీర్ఘ అక్షరాలు. ఉదాహరణ ఆ, ఈ, ఉ, ఏ, ఔ, ఓ. ఐ ఓలతో కూడిన హల్లులు కై, రై, గై, పై, రౌ. సున్నాతో కూడిన అక్షరాలు. ఉదాహరణ అం, శం, ఇం, కం, మౌ. విసర్గతో కూడిన అక్షరాలు. ఉదాహరణ కహ, మహ, యహ, వహ, షహ. పొల్లు హల్లుతో కూడిన అక్షరాలు. ఉదాహరణ కన్, నిన్, దుర్, విన్. ద్విత్వ అక్షరాలకు ముందున్న అక్షరాలు. ఉదాహరణ అక్క, కర్ర, చిన్న, బొమ్మ. సంయుక్తాక్షరాలకు ముందు అక్షరాలు. ఉదాహరణ పద్మ, రిక్త, చోట్ల, దివ్య. ధన్యవాదాలు.